జై జై మాతా, భారత్ మాతా, జై జై గీతా, భగవద్గీత, జై జై గీతా, భగవద్గీత, జై జై గీతా, భగవద్గీత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. से बोलो जय श्री राम, जय श्री राम, जोर से बोलो, प्रेम से बोलो, जय श्री राम, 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 राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, जय बोलो हनुमान की, राम लक्ष्मण
ఇది ఛానలా? ఛానలా సార్ నెంబర్ ఇస్తారా? స్వామి ఒకసారి నెంబర్.
जय श्री राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जय श्री राम। राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम। श्री राम जय राम जय जय राम, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. అన్న కొంచెం ముందుకు అన్న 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 అన్న. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ ayodhya Rama.
Srirama Jaya Rama ayodhya Rama.
Srirama Jaya Rama ayodhya Rama.
ayodhya వరకు రామ పాదాలతోటి padayatra నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్య ఆలయాలు అన్నీ కూడా ఈరోజు కోరుట్ల పట్టణం ద్వారా వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ఈ మూడు ఏది దేవాలయాలు సందర్శించుకొని మీరు చూస్తూ ఉన్నారు. ఇది దాదాపు 14 కిలోలు మరి ఈ రామ పాదాలు ఉన్నాయి. మరి ఇలాంటిది మొదటిసారి rama deeksha చేసి మొదటిసారి మరి 30వ తారీఖు వరకు padayatra ద్వారా ayodhyaకు చేరుతూ ఉన్నారు raama raajyam foundation ద్వారా.
Raama Raajyam foundation
మళ్ళీ ఈ పాదాలను ayodhya టెంపుల్లో పెట్టి మళ్ళీ తీసుకొచ్చి
తీసుకోవాలి.
గ్రామ గ్రామాల
నామాన్ని గ్రామం.
రామనామాన్ని గ్రామ గ్రామాన కూడా ప్రచారం చేయబడుతుంది.
గ్రామ గ్రామ.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
వీర.
జై శ్రీరామ్. లోక కళ్యాణార్థం చేపట్టిన శ్రీ rama deeksha మరియు swarna padukala pallaki padayatra 11వ తారీఖు డిసెంబర్న rama deeksha చేపట్టడం జరిగింది. 17వ తారీఖున pallaki padayatra ప్రారంభమైంది. ఇది 30వ తారీఖున ayodhyaకు చేరుకుంటుంది. ఎందుకంటే ఎన్నో రకాల మాలాధారణలు ఈ దేశంలో జరుగుతున్నాయి. ధర్మం పట్ల అందరూ కూడా టైర్లెస్గా పనిచేస్తూ ఉన్నారు. చాలా అభినందనీయం. దేశభక్తి దైవభక్తితో కూడినటువంటి ఈ రామదీక్షని మనం ప్రవేశపెట్టి యువతని అట్లాగే ఉద్యోగస్తులు, మేధావులు, యువత, విద్యార్థులందరినీ సన్మార్గం వైపు నడపాలనే సంకల్పంతో ఈ రామదీక్షని ప్రారంభించడం జరిగింది. ఇది కూడా సేమ్ మండల దీక్ష 41 రోజులు ఉంటుంది, 21 రోజు ఉంటుంది. సో ఈ దీక్ష ద్వారా ఏంటి అని అంటే మనం ఏం కోల్పోయాము గత పాలకుల్లో లేకపోతే గతంలో బిఫోర్ ఇండిపెండెన్స్, దాని ద్వారా మళ్ళీ మన దేశానికి పునర్వైభవం ఎలా రావాలి, రామరాజ్యం రావాలి అంటే ఎందుకు రావాలి, ఎలా రావాలి, రాముడు అంటే ఎవరు, రాముడు ఒక వ్యక్తియా దేవుడా? సో రాముడు లేకపోతే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తియా లేకపోతే అందరి వాడా? సో ఇలాంటి వాటి మీద కూడా మేము భవిష్యత్తులో అందరికి ఒక అవగాహన కూడా తీసుకొచ్చే విధంగా మేము raama raajyam foundation ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. సో రాముణ్ణి కొంతమంది కొన్ని రకాలుగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారనేది చాలామంది భక్తుల్లో ఉన్నటువంటి అపోహ. కానీ రాముడు ఒక దేవుడు. 11,000 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకు రామనామాన్ని జపిస్తున్నామంటే రాముడు చూపించిన మార్గం ఎలాంటిదో మనకు అర్థమయ్యి ఉంటుంది. పాదుకల్ని ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా అంటే 14 సంవత్సరాలు ఈ ayodhya అంటే అఖండం ఉన్న భారత్ ఇదంతా రాముడిదే అని భరతుడు ఏ రకంగా అయితే పాదుకలు పెట్టి పరిపాలన చేశాడో ఆ రకమైనటువంటి పరిపాలన ఈ దేశం, ఈ ప్రపంచం, ఈ యొక్క సుస్థిరం, ఈ ప్రజలంతా రామరాజ్యం బాటలోనే నడవాలి. ఇదంతా రామరాజ్యమే. ఈ దేశంలో ఎవరున్నా సుస్థిరంగా సుభిక్షంగా ఉండాలనేది మా యొక్క సంకల్పం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
raama raajyam foundation ద్వారా 17వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ayodhyaకు వారి పాదాలను padayatra ద్వారా తీసుకెళ్తా ఉన్నారు. అన్ని ఆలయాలలో మరి పాదాలను దేవుళ్ళ ముందు పెట్టి మరి పూజ చేయించి మరి వీరు చేస్తున్న యాత్ర ఆ భగవంతుని రాముని ఆశీస్సులతో ఎలాంటి ఆటంకాలు కలగకుండా విజయవంతం కావాలని మరి భగవంతుని కోరుతున్నాం. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వీరు ఎక్కడెక్కడ వెళ్తూ ఉన్నారో ఈ రాష్ట్రం దాటించే అంతవరకు వారికి భద్రత కల్పించడం జరిగింది. నిజంగా ముఖ్యమంత్రి గారికి మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా కోరుట్ల నియోజకవర్గం నుండి వెళ్తుంది కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఘన విజయంతో ఎలాంటి ఆటంకాలు జరగకుండా మరి పాదాలను ayodhyaకు తీసుకెళ్ళి మళ్ళీ భద్రత తిరిగి వస్తారని ఆ భగవంతుని కోరుకుంటూ మేము వారికి ఎప్పుడు కూడా వారి వారి కుటుంబాలకు ఏదైతే 40 మందితోటి ఈరోజు padayatra చేస్తూ ఉన్నారు ayodhyaకు. మరి వాళ్ళందరూ కూడా మరి ఆయుర ఆరోగ్యాలతోటి ఈ 40 రోజులు ఎలాంటి సంఘటనలు జరగకుండా వారి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని భగవంతుని కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.